నేను సాంగ్స్ పెట్టుకుని డాన్స్లు చేస్తుంటాను జనరల్లీ. నువ్వు one of the very natural voices నా సాంగ్కి పాడతారని నేను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Because మిక్స్లో కూడా నేను ఏం చేయలేదు, జస్ట్ మీరు ఇచ్చిన పాటను జస్ట్ ఒక రెండు మూడు రివర్బ్ పెట్టుకుని వదిలేసిన అంతే. అంత న్యాచురల్గా నార్మల్గా బ్రిలియంట్గా ఉంది. అండ్ కొన్ని పాయింట్స్ లైక్ ఇలా హిట్ అవుతాయి. Thank you for singing రోలియనా, thank you for coming. Ariyana గారు, thank you for coming. And like I I hope you like the song. Like it was very good to see you both on on the song. And Shivanna, thank you. Raju గారు, విజువల్స్ నాకంటే విజువల్స్ వచ్చి లాస్ట్కి ఖాళీగా ఉంది, లేదు ఇక్కడ ఏదో కావాలి అని చెప్పి ఒక నాలుగైదు వర్షన్స్ ఆఫ్ రెయిన్ రికార్డ్ చేసుకుని పెట్టుకున్నాను సార్ నేను దానికి. So thank you, thank you all. Sai గారు, thank you.
Thank you Srujan గారు, నేను కూడా thanks చెప్తున్నాను మీకు, చాలా thanks చెప్పారు. సో బేసిక్గా శివ గారి టీం అందరు ఏంటంటే బిహైండ్ the scenes ఉంటారనమాట, మొత్తం శివ గారు మాట్లాడేస్తుంటారు. సో గీతు చెల్లి క్యారెక్టర్ చేసిన గీతు అందరికీ ఫేవరెట్ చెల్లి, నాకు కూడా చెల్లి అని పిలవాలనిపిస్తుంది. Please go few words.
Actually నేను ఇక్కడికి ఏం ప్రిపేర్ అయ్యి రాలేదు. యాక్చువల్లీ సెట్లో అక్క నేను నిజంగా అక్క చెల్లెల్లానే ఉన్నాం ఆ రోజు నుంచి. Thank you. And రాజు అన్న, thank you so much. ఏంటి బావయ్య గారు కదక్క. సో రాజు అన్న కాదు, రాజు బావ, రాజు బావ, thank you so much for coming. And Shiva అన్న, రాము అన్న, సారీ రామ్ అన్న, thank you so much నన్ను అంత బాగా చూపించినందుకు. And like it is my first project, ఇంత బాగా చూపించినందుకు thank you so much. And నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks. నేను లైక్ మాట్లాడను అనుకున్నా, బట్ బాగా బిడ్డ బాగానే మాట్లాడేస్తున్నా. And thank you so much Sai గారు. మాకు వెనకాల మాకు వెనకాల సారీ పులిహోర కలిపినట్టుగా శివ అన్న చూపించారు. Like really thank you, thank you so much. And thank you అన్న, thank you Rohila గారు.
Thank you Geethu. Okay, ఏం మాట్లాడాలో తెలియదని బాగానే మాట్లాడారు. సో రామ్ గారు, లాస్ట్ టైం వదిలేశానండి మిమ్మల్ని వయ్యారి సాంగ్ అప్పుడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అంటే నేను పట్టుకుని తీసుకెళ్తే బాగుండదు, ప్లీజ్ ఒక రెండు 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 వర్డ్స్ అయితే మాట్లాడాలి. అంత మంచి విజువల్స్ ఇచ్చినప్పుడు మీరు మాట్లాడాల్సింది, అందరూ వెయిట్ చేస్తున్నారు.
Thank you అండి.
ఓహో, రెండు వర్డ్స్ అన్నారని thank you అన్నారా? Okay, so I would like to ask Sai గారు to speak a few words. So ఇంత మంచి సాంగ్ అందించినందుకు, ఈ సాంగ్ ఎలా ఫీల్ అయ్యారు చూసి కట్ అయింది అంటున్నారు, సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పాలి.
First of all, thank you so much for coming.
నాకు ఫస్ట్ టైం ఈ స్టేజ్ ఎక్కడం కొంచెం లోపల చాలా టెన్స్గా ఉంది. And thank you so much for you, మీరు అందరూ వచ్చి మా సాంగ్ని చూసినందుకు. అండ్ ఫస్ట్ థింగ్ నేను మా మమ్మీ డాడీ గురించి చెప్పాలి. నేను వాళ్ళకి ఇది షేర్ చేసుకున్నాక వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేసి చేయమని చెప్పారు. ఇంకా మా బాబాయ్ ఆయన కూడా చూసి సూపర్ బెటా చేయని చెప్పాడు. అండ్ నేను ఈ స్టేజ్ మా స్టేజ్ మీద ఇట్లా నిలబడి మాట్లాడడానికి ఒక ఫ్రెండ్ తను తను హెల్ప్ చేసింది ఫస్ట్ ఈ సాంగ్కి. నాకు the best director Shivanna, ఆయనను కల్పించింది తనే. అండ్ శివన్న ఇంకా రామన్న నాకు సొంత బ్రదర్లా కనెక్ట్ అయిపోయి నన్ను ఇంతవరకు తీసుకొచ్చి ఈ సాంగ్ ఇంత హైలైట్ చేశారు. అండ్ మెయిన్ మా హీరోయిన్ గారు నన్ను ఎంత ప్యాంపర్ చేశారంటే ఆ షోలో ఉన్నప్పుడు వాటర్ కానీ నాకు ఆ టిష్యూస్ ఇవ్వడం కానీ. అండ్ రాజన్న సూపర్ అన్న, మీరు వీళ్ళు నన్ను ఆ సెట్లో ప్యాంపరింగ్ చేసింది వేరే లెవెల్. అది నేను ఇప్పుడు మీకు చెప్పాలని ఉంది కానీ లోపల భయం అవుతుంది ఏం మాట్లాడుతున్నాను ఏందో అని చెప్పేసి. And thank you so much for your this team. That's it.
Super అండి. నెక్స్ట్ సాంగ్ ఇంకొంచెం ఎక్కువ బడ్జెట్ పెంచండి, మేమేం అనుకోము. సో ఓకే, సో ఈ ఈ సాంగ్లో ఇంత క్యూట్ అంటే నా డ్రెస్ ఇన్స్పిరేషన్ కూడా ఆ సాంగ్ వర్కింగ్ స్టిల్స్ చూసాకే వచ్చింది. సో ఇంత క్యూట్ కాస్ట్యూమ్స్ ఇచ్చిన సప్తాలకు వచ్చిన few words.
Good evening everyone. Actually Bhanu garu, you are looking very very beautiful on screen. నా అవుట్ఫిట్స్ అంత బాగున్నాయని నాకు అర్థమైంది. అండ్ thank you Shiva గారు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఇవాళ మీకు చాలా రిక్వెస్ట్లు వచ్చాయి కదా, ఇంట్రడక్షన్ రిక్వెస్ట్, సాంగ్ రిక్వెస్ట్. ఈ సాంగ్ ఎంత అమేజింగ్ ఉందో అంత మంచి సాంగ్స్ మీరు చేయాలి. అవన్నిటికి కాస్ట్యూమ్స్ నాకు ఇవ్వాలి. All the best everybody, congratulations, thank you.
Next song చేసినప్పుడు ఇంక్లూడింగ్ యాంకర్ కాస్ట్యూమ్ కూడా అండి, ఓకేనా? సో ఇంకా finally none other than last but not least Shiva గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. శివ గారితో చాలా ఇయర్స్ నుంచి నేను ట్రావెల్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఎంత పట్టుదల అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ సాంగ్స్ చేసి సపోర్ట్ చేసి, అంటే అందరూ అనుకుంటారు శివ గారు చెప్పేటప్పుడు చేయ చేయగలరా లేదా అనేది, ఇంపాసిబుల్ ఏమో అనేది, కానీ ఆయన ఏదైతే చెప్తారో దానికి డబల్ చేసి చూపిస్తారు. నాకు తెలుసు, సో చాలాసార్లు చూశాను. Few words.
అందరికీ నమస్కారం. నేను కొంచెం టైం తీసుకుంటాను, ఎందుకంటే అందరికీ అందరితో నాకే కనెక్ట్ ఉంది. సో ఎక్కువ బోర్ కొడితే ఏమనుకోవద్దు. చాలా చాలా thanks ఇక్కడికి వచ్చినందుకు. ఈ సాంగ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ సాయి. ఈరోజు సాయి లేకపోతే సాంగ్ లేదు. Because మనల్ని నమ్మి ఆర్టిస్టులు వస్తారు, సింగర్స్ వస్తారు, అందరూ వస్తారు. బట్ యూట్యూబ్ రెవెన్యూ కానీ ఏది ఎ- ఎంతవరకు వస్తుంది ఎవరికీ తెలియదు. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా నన్ను నమ్మి డబ్బులు పెట్టినందుకు ఫస్ట్ thanks సాయికి. అండ్ డే వన్ రోజు నుంచి ఇక్కడ మనిషి లేడు, బట్ నేను చెప్పాలి, సౌరభ్ సార్ అని ఆ, ఒకసారి ఉన్నారు, ఆయన నాకు సపోర్ట్ చేశారు డే వన్ నుంచి. అండ్ ఆల్సో సెకండ్ థింగ్, రాము సార్ నాకు చాలా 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 క్లోజ్. నాకేం కావాలో ఆయన క్లియర్గా తెలుసు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ నేను ఒప్పుకుంటున్నా, because మాకు ఆ- అంత మంచి బాండింగ్ ఉంది. లేకపోతే ఇప్పుడు ఈ సాంగ్ ఇంత మంచిగా వచ్చేది కూడా కాదు. So I would like to thanks, చాలా thanks. ఎందుకంటే అందరూ రాగానే ఫస్ట్ గెస్ట్లకు thanks చెప్తారు, బట్ వీళ్ళు నాకు గెస్ట్ కాదు, ఫ్యామిలీ. Because next నేను వాళ్ళతో వర్క్ చేస్తాను. సో నాకు గెస్ట్ల కంటే ఉ- అది డే వన్ నుంచి కష్టపడ్డ వాళ్ళకి ఫస్ట్ thanks చెప్పాలనేది నా మెయిన్ ఇంటెన్షన్ అన్న. అండ్ మీరు నా- నా కోసం, మేడం కోసం, మా టీం కోసం ఇక్కడికి వచ్చినందుకు చాలా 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 thanks. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అన్న మినిమం ఒక వెయ్యి పాటలు పైపడి ఉంటాడు ఆన్ స్టేజ్, ఆఫ్ స్టేజ్. నేను చాలా పెద్ద ఫ్యాన్ని. పో పోవే ఏకాంతం సాంగ్ నేను విన్నన్ని సార్లు మీరు కూడా వినుండరు అన్న. అన్ని వేల సార్లు వింటా, because నాకు మూడ్ ఆఫ్ అయితే ఆ సాంగ్ వింటా. అలాంటిది అన్న ఈ కరెక్షన్ ఉందన్న, అన్న ఈ వర్క్ కావాలన్నా, అన్న బయట కావాలన్నా అంటే ఆ రేంజ్లో ఉండి ఎవరైనా సరే ఇరిటేట్ అవుతారు. నాకు తెలిసి నేను చాలా మందితో వర్క్ చేశా. లేదు తమ్ముడు వన్ అవర్ తర్వాత పంపిస్తా, అలా కాదు, ఇమీడియట్గా రియాక్ట్ అవుతాడు. అసలు అమేజింగ్ అన్న. అంటే ఇలా డౌన్ టు ఎర్త్ ఉండడం చాలా తక్కువ మందిని చూస్తామన్న. అంటే మీరు ఇలా ఉన్నారు కాబట్టి ఈ స్టేజ్కి వస్తున్నాం. Because మీరు వోకల్స్ వేయడం, ఆ వోకల్స్ ఇంత బాగా వేయడం. యాక్చువల్గా మీరు ప్రపోజ్ చేయనప్పుడు బ్యాక్గ్రౌండ్లో హమ్మింగ్ వస్తుంది, అది ఫస్ట్ సాంగ్లో లేదు. తర్వాత అన్నకు పంపించాం, అన్న ఇక్కడ నాకు వోకల్సే కావాలి అంటే ఫోర్ ఫోర్ వేరియేషన్స్ పంపించాడు. అంటే not joke, ఎవరైనా ఒక- ఒక వేరియేషన్ పంపిస్తారు, ఓకే తప్పు ఇది పెట్టుకో అంటారు. చాలా చాలా thanks అన్న. అంటే మీకు thanks ఎలా చెప్పాలో నాకు తెలీదు, because అంటే ఈ సాంగ్ అంటే మీకు ఆడియో లేకపోతే వీడియో లేదు. ఇంత మంచి వోకల్స్ ఇచ్చినందుకు చాలా చాలా thanks by bottom of my heart. రోలన్న నిజంగా ఇక్కడికి వచ్చినందుకు thanks అన్న. హర్యానా మ్యామ్ అండ్ అనిల్ అన్న చాలా చాలా thanks. And మా సృజన్, సృజన్తో నేను బేసిక్లో ఒక టెన్ సాంగ్స్ పైగా కంపోజ్ చేయించుకున్నాను. మంచి వర్కర్, అంటే ఏం కావాలో అది ఇస్తాడు, ఆన్ టైం ఇస్తాడు. మాకు కోఆర్డినేషన్ చాలా బాగా కుదిరింది, ఎందుకు ఎలా కుదిరిందో తెలీదు. ఇంకా ఇంకా మంచి మంచి సాంగ్స్ చేస్తాను. మెయిన్లీ నేను ఇంకో విషయం చెప్పాలి, సాంగ్ అంతా అయిపోయిందన్న. అయిపోగానే నాకు జ్యోతి మ్యామ్ అని ఆ, నిర్వితి వైబ్స్ నుంచి కనెక్ట్ అయ్యాను. అక్కడికి వెళ్ళగానే ప్రియా మ్యామ్ ఉన్నారు అక్కడ. ప్రియా మ్యామ్ చాలా సపోర్ట్ చేశారు. ఆ- పైకి రండి అంటే ఫస్ట్ నాకు వార్నింగ్ ఇచ్చారు, నువ్వు స్టేజ్ మీదకి పిలవద్దు, నన్ను మాట్లాడించొద్దు, నేను మాట్లాడనని. బట్ మ్యామ్ నేను మీ గురించి చెప్పాలి. అండ్ జ్యోతి మ్యామ్కి సార్కి చాలా thanks, మీరు అక్కడ నాకు సపోర్ట్ చేసినందుకు. ఇలాంటి సపోర్ట్ ఇంకా ఎంతో చేస్తారని నేను అనుకుంటున్నాను. ఫర్ షూర్ ఫర్ షూర్ మంచి సాంగ్స్తో మేము ముందుకు వస్తాము, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. చాలా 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 thanks. And Rajanna, నేను మీకు ఆ రోజు ఏం చెప్పానో ఈరోజు అది చేశానని నేను అనుకుంటున్నాను. ఫర్ షూర్ మీకు నచ్చింది అనుకుంటున్నా. మా భాను మ్యామ్, అసలు మీరు లేకపోతే సాంగ్ లేదు మ్యామ్. అంటే మీ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే విజువల్స్లోనే తెలిసిపోతుంది. మీరు కాకపోతే ఈ సాంగ్లో ఎవరు ఫిట్ కాకపోయేదేమో ఫర్ మీ. అంటే ఈ సాంగ్ రాసుకున్న దగ్గర నుంచి కంపోజింగ్ అన్నీ మనం మాట్లాడుకున్నాం. I think మీకు తెలుసు, త్రీ మంత్స్ మనం ట్రావెల్ అయ్యాము.
హీరోని సజెస్ట్ చేసి నాకు సపోర్ట్ ఇచ్చి అన్ని విషయాల్లో చాలా చాలా ఉంది అన్న. వర్క్ విషయంలో మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడితే సారీ, బట్ ఫర్ షూర్ ఇంకా ఇంకా మంచి సాంగ్స్ చేద్దాం, మంచి మంచి వర్క్ కలిసి చేద్దాం అని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thanks. నాకు బ్యాక్ ఎండ్ సపోర్ట్లో చాలా మంది సపోర్ట్ చేశారు. నా టీంలో వంశీకృష్ణ అన్న అని ఉంటాడు.